ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దర్శన్ పంపించిన లెటర్ తీసుకుని ఒక అబ్బాయి శరణ్య రూమ్లోకి వస్తాడు. పెళ్లి కూతురు అక్క ఎక్కడా అని చెప్పి అనన్యను అడుగుతూ ఉంటాడు. ఎందుకు అని అనన్య అడుగుతూ ఉంటుంది. పెళ్లి కొడుకు అన్నయ్య ఈ లెటర్ పెళ్లి కూతురు అక్కకి ఇవ్వమన్నాడని చెప్పి ఆ అబ్బాయి చెప్తూ ఉంటాడు. సరే ఆ లెటర్ ఇలా ఇవ్వు నేను ఇస్తానని చెప్పి అనన్య ఆ అబ్బాయి దగ్గర నుంచి లెటర్ తీసుకుంటుంది. ఇక ఆ అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లెటర్లో ఏం రాసుంది అని చెప్పి అనన్య లెటర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. శరణ్య గారు మీరు నాకు ఏమని మాటిచ్చారు అని దర్శన్ రాసి ఉంచుతాడు. ఇక ఆ విషయాన్ని అనన్య పైకి చదువుతుంది. మిగతాదంతా కూడా మనసులో చదువుకుంటూ ఉంటుంది. ఓహో, దర్శన్ ఇంకొక అమ్మాయిని ప్రేమించాడనమాట. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తానని, ఈ పెళ్లి ఆప్ చేస్తానని శరణ్య దర్శన్కి మాటిచ్చిందనమాట. ఇదంతా తెలిసి శరణ్య దర్శన్ని పెళ్లి చేసుకోవడానికి ఎలా ఒప్పుకున్నట్టు ఏదో మిస్కమ్యూనికేషన్ జరిగింది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అప్పటి వరకు సమీరను రెడీ చేసిన అమ్మాయి దర్శన్కి శరణ్యకు పెళ్లి జరగదే, శరణ్య పెళ్లి ఆప్ చేస్తానని దర్శన్కి మాట ఇచ్చిందంట. ఆఖరి నిమిషంలో పెళ్లి ఆగిపోతుంది, సమీరకు దర్శన్కి మాత్రమే పెళ్లి జరుగుతుంది అని ఆ అమ్మాయి ఫోన్లో చెప్తూ ఉంటే ఆ మాటలను కాంచన వింటుంది. అంతేకాదు మన సమీర పెళ్లి కూతురు గెటప్లో రూమ్లో రెడీ అయి కూర్చుంది అని చెప్పి ఆ అమ్మాయి ఫోన్లో చెప్తూ ఉంటే కాంచన ఆ అమ్మాయి రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. అమ్మ పెళ్లి కూతురా, మరో పెళ్లి కూతురు ఉందా అని చెప్పి కాంచన మనసులో అనుకుని ఈ విషయం వెంటనే అమ్మికి చెప్పాలి అని చెప్పి అనన్య దగ్గరకు వస్తుంది. అమ్మి, మనం పెళ్ళి ఆపటానికి ఎన్నో ప్రయత్నాలు చేశాం కదా, కానీ పెళ్ళి ఆపడం కుదరలేదు. కానీ దేవుడు మనకి ఇప్పుడు మరొక వరం ఇచ్చాడమ్మి, దాన్ని ఉపయోగించుకుంటే ఈ పెళ్ళి ఆపచ్చు. పెళ్లి కొడుకు మరో అమ్మాయిని ప్రేమించాడంట, ఆ అమ్మాయి పెళ్లి కూతురు గెటప్లో రెడీ అయ్యి వేరే రూమ్లో ఉందంట అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఈ విషయం వెళ్ళి వెంటనే ఆనందకు చెప్తే ఆనంద పరువు పోతుంది, ఈ పెళ్ళి ఆగిపోతుంది, పదమ్మి వెంటనే వెళ్ళి చెప్దామని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటే ఆగమ్మ అని చెప్పి అనన్య చెప్తుంది. ఈ పెళ్లి జరగాలి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఈ పెళ్లి సంబంధం నాకు కుదరాల్సింది, అయితే ఆ విశ్వనాథం గీతాలు నన్ను ఏమార్చి తన కూతురికి ఈ సంబంధాన్ని కుదుర్చుకున్నారు, అందుకే కదా మనం ఈ పెళ్లి ఆపాలనుకుంది. ఆ ఆనంద భైరవి నన్ను క్యారెక్టర్ లేంది అన్నది, అందుకే తన కోడలికే క్యారెక్టర్ లేదని నిరూపించడం కోసమే కదా మనం ఇదంతా చేసింది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా చేసినా కూడా ఈ పెళ్లి ఆగిపోతుంది కదమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఈ పెళ్లి జరిగితే విశ్వనాథం గీతలు 100 రెట్లు బాధపడతారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అదెలా జరుగుతుందమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఆ దర్శన్ వేరే అమ్మాయిని ప్రేమించాడంట, ఆ అమ్మాయికి దర్శన్కి పెళ్లి జరిపిస్తానని శరణ్య మాటిచ్చిందంట. కానీ శరణ్య ఈ పెళ్లి ఆపకుండా దర్శన్కి ఇచ్చిన మాట తప్పి దర్శన్ని పెళ్లి చేసుకుంటుంది. అలాంటప్పుడు దర్శన్ని శరణ్య మోసం చేసినట్టే కదా. అలాంటప్పుడు దర్శన్ శరణ్యను పెళ్లి చేసుకుంటే మాత్రం దగ్గరకు తీస్తాడా ఏంటి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఎలా తీస్తాడమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇదిగో ఈ లెటర్లో వివరంగా రాసుంది చూడు అని చెప్పి అనన్య కాంచనకు లెటర్ ఇస్తుంది.
ఇక కాంచన లెటర్ చదివి అవునమ్మి దీంట్లో అంతా వివరంగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు శరణ్య ఈ పెళ్లి చేసుకుందే అనుకో, దర్శన్ని మోసం చేసినట్టే కదా, క్షణక్షణం దర్శన్ శరణ్యకు చుక్కలు చూపిస్తూ ఉంటాడు కదా అని అనన్య అంటూ ఉంటుంది. అవునమ్మి నువ్వు చెప్పింది కరెక్టే, క్షణక్షణం ఆ శరణ్యకు ఏడిపే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అందుకే ఈ పెళ్లి జరగనివ్వు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మరి నీ ఆశలమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. దానికి వేరే ప్లాన్ ఆలోచించాను, దాని ఆలోచనలోనే నేను ఉన్నాను, ఈ పెళ్లి జరగనివ్వు, ఆనందకు దిమ్మ తిరిగి షాక్ ఇస్తాను అని చెప్పి అనన్య కాంచనకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మ పెళ్లి కొడుకుని తీసుకురండి అని పంతులు గారు చెప్తూ ఉంటే దర్శన్ని ఆనంద భైరవి లీలావతి మండపంలోకి తీసుకొస్తూ ఉంటే దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక పంతులు గారు కాసేపు దర్శన్తో పూజ జరిపించి అమ్మాయిని కూడా తీసుకురండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక శరణ్యను కూడా మండపంలోకి తీసుకొస్తారు. శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. అమ్మ అబ్బాయి కాళ్ళు కడగండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. విశ్వనాథం గీత ఇద్దరు కూడా దర్శన్ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తూ ఉంటారు. అమ్మ జీలకర్ర బెల్లం పెట్టించండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక దాంతో దర్శన్ తలపై శరణ్య, శరణ్య తలపై దర్శన్ జీలకర్ర బెల్లం పెట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సమీరకు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని పంతులు గారు అన్న మాట వినిపించి పరిగెత్తుకుంటూ రూమ్లో నుంచి బయటకు వస్తుంది. అప్పటికే దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఒకరికొకరు జీలకర్ర బెల్లం పెట్టేసుకుంటారు. అది చూసి సమీర ఏడుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా శరణ్య తలపై జీలకర్ర బెల్లం పెట్టేస్తాడు. ఇక బంధువులంతా కూడా అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి కుటుంబం అలాగే ఇటు విశ్వనాథం ఫ్యామిలీ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక పంతులు గారు మంగళసూత్రాన్ని అందరికీ చూపించి దర్శన్ చేతికిస్తాడు. దర్శన్ని అమ్మాయి మెడలో మాంగళ్యధారణ చేయమని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక దర్శన్ మంగళసూత్రం చూసుకుంటూ శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నాకు మాటిచ్చి ఈ పెళ్లి ఆపుతానని ఇప్పుడు నన్ను ఇంత మోసం చేస్తావా, నిన్ను వదిలిపెట్టను అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నానా దర్శన్ మంగళధారణ చెయ్యి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ చాలా కోపంగా మంగళసూత్రాన్ని తీసుకుని శరణ్య మెడలో కడుతూ ఉంటాడు. ఇప్పటి వరకు నాకు శత్రువులంటూ లేరు, ఇక మీదట నువ్వే నా శత్రువువి, నువ్వు నా చేత తాళైతే కట్టించుకోగలిగావు కానీ నా భార్యవైతే కాలేవు, నా మనసులో ఉన్నది ఎప్పటికీ సమీరనే, నేను సమీరకే సొంతం అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ శరణ్య మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అందరూ కూడా అక్షంతలు వేస్తూ ఉంటారు. దర్శన్ శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటే శరణ్య మాత్రం సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక తర్వాత ఒకరికొకరు తలంబ్రాలు పోసుకుంటూ ఉంటారు. ఆనంద భైరవి కుటుంబం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నయని కూడా సంతోషపడుతూ ఉంటుంది. దూరం నుంచి ఇదంతా చూస్తున్న సమీర ఏడుస్తూ ఉంటుంది. ఇక తలకి కట్టుకున్న బాసికాన్ని తీసి విసిరికొట్టి ఏడుస్తూ పక్కకు వెళ్తుంది. ఇక పంతులు గారు శరణ్యను దర్శన్ని బయటకు తీసుకెళ్లి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడు నయని దర్శన్ చెయ్యి తీసుకెళ్లి శరణ్య భుజంపై వేపిస్తుంది. ఇక దర్శన్ మాత్రం చాలా కోపంగా శరణ్య వైపు చూస్తూనే ఉంటాడు. ఇక శరణ్య మాత్రం సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు కలిసి అరుంధతి నక్షత్రాన్ని చూస్తారు.
ఇక అలా అంగరంగ వైభవంగా శరణ్య దర్శన్ల పెళ్ళి పూర్తవుతుంది. పిన్ని ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. నువ్వు రావటం వల్లే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ పెళ్లి జరిగింది నయని అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఫోన్ చేసినప్పుడే కాదు అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉండు నయని అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. నా అవసరం ఉంటే తప్పకుండా వస్తాను పిన్ని అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. సరే పిన్ని నేను బయలుదేరుతాను అని చెప్పి నయని చెప్తుంది. సరే అమ్మా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక శరణ్య దర్శన్ని తీసుకుని ఆనంద భైరవి వాళ్ళు ఇంటికి వస్తారు. ఇక శరణ్య దర్శన్ అలా పెళ్లి బట్టల్లో ఇంటికి వస్తూ ఉంటే ఆనంద భైరవి వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. ఇక శరణ్య మాత్రం సిగ్గుపడుతూనే ఉంటుంది. దర్శన్ మాత్రం శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా ఆనంద భైరవి శరణ్యకు దర్శన్కు దిష్టి తీస్తుంది. లోపలికి రండి అని చెప్పి అక్కడున్న వాళ్ళంతా చెప్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి, వెళ్ళి కలసం తీసుకురామ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక కలసం చెంబులో బియ్యం పోసుకుని ఎవరో ఒకరు తీసుకొచ్చి ఆనంద భైరవికి ఇస్తారు. ఇక ఆనంద భైరవి చెంబుని గడప మీద పెట్టి ఆ కలశాన్ని తన్ని లోపలికి రామ్మా అని చెప్పి శరణ్యకు చెప్తూ ఉంటుంది. అలా ఎలా వస్తారు అని చెప్పి లీలావతి కూతురు అంటూ ఉంటుంది. ఏమ్మా ఎందుకు రాకూడదు అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. పెళ్లి చేసుకున్న జంట అలా ఎలా వస్తారు అని చెప్పి లీలావతి కూతురు అంటూ ఉంటుంది. అవునవును కొత్త జంట కదా, ఒకరి పేర్లు ఒకరు చెప్పుకుని రావాలి అని లీలావతి చెప్తూ ఉంటుంది. అవును పేర్లు చెప్పుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. చెప్పమ్మా శరణ్య అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. చెప్పవే ఏం ఆలోచిస్తున్నావు అని గీత అంటూ ఉంటుంది. నేను ఇంకా మా ఆయన దర్శన్ వచ్చాము అని చెప్పి శరణ్య సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. శరణ్యను చూసి ఆనంద భైరవి మురిసిపోతూ ఉంటుంది.